హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారు అని అనుకుంటున్నాను. మంచి మంచి కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి లక్ష్మీవారం హనుమాన్ జయంతి ఉంది కదండి. హనుమాన్ గురించి ఒక రెండు కథలు చెప్పుకుందాం. హనుమాన్ జయంతి ఒకే పేరుతో చైత్రంలో ఒకసారి, వైశాఖంలో మరోసారి వచ్చే పర్వదినం. చైత్ర శుద్ధ పౌర్ణమిని స్వామి విజయోత్సవంగా, వైశాఖ బహుళ దశమిని జన్మదినంగా పేర్కొంటోంది. పరాశర సంహిత ఈ మాసంలో రాబోతున్న ఆంజనేయుడి జన్మదినం సందర్భంగా స్వామికి సంబంధించిన కొన్ని ఆసక్తికర అంశాలను చూద్దాం. హనుమంతుడికి సంకెళ్ళుంటాయి. అవునండి, మీరు విన్నది నిజమే. హనుమంతుడికి సంకెళ్ళు ఉంటాయి. దేశవ్యాప్తంగా వందల సంఖ్యలో హనుమాన్ ఆలయాలు ఉంటే అన్నిట్లోకి భిన్నంగా కనిపిస్తుంది ఒడిశాలోని పూరిలో ఉన్న బేడి హనుమాన్ మందిర్. ఈ ఆలయంలో స్వామిని సంకెళ్లతో బంధించి ఉంచుతారు. బేడి అంటే సంకెళ్ళు అని అర్థం. శ్రీక్షేత్రంలోని చక్రతీర్థంలో కొలువై ఉన్న ఈ స్వామిని ఇలా బందీగా ఎందుకు ఉంచుతారంటే, పూరిలోని సముద్రం పోటెత్తి ఆ నీరు ఊళ్ళోకి ప్రవేశించకుండా కాపలా కాయమంటూ స్వయంగా జగన్నాథుడే హనుమంతుడిని ఆదేశించాడట. ఆంజనేయుడు దానికి అంగీకరించి ఆ ప్రాంతంలో స్వయంభుగా కొలువు తీరాడట. అయితే ఓసారి స్వామి జగన్నాథుడికి విన్నవించకుండానే అయోధ్యకు వెళ్ళాడట. ఆ సమయంలో పూరీ పట్టణంలోకి సముద్రపు నీరు వచ్చిందట. దానిని ఆగ్రహించిన జగన్నాథుడు హనుమ తిరిగి వచ్చాక మరోసారి ఎక్కడికి వెళ్లకుండా ఇనుప గొలుసులతో స్వామిని కట్టేయడంతో అప్పటి నుంచి హనుమంతుడు బందీగా ఉండిపోయాడని అంటారు అర్చకులు. ఆ తర్వాత ఎప్పుడూ సముద్రపు నీరు ఊళ్ళోకి ప్రవేశించను లేదట. ఒక చేతిలో గద, మరో చేతిలో లడ్డూతో దర్శనమిచ్చే ఈ బేడి హనుమాన్కి హనుమాన్ జయంతి, శ్రీరామనవమి సందర్భంగా విశేషమైన పూజల్ని నిర్వహిస్తారు. ఇక్కడికి వచ్చే భక్తులు ఆలయ గోడలపైన ఇతర దేవతామూర్తులను దర్శించుకోవచ్చు. హనుమాన్ చాలీసాకి ఒక కథ ఉంది. పిల్లల నుంచి పెద్దల వరకు భక్తితో చదివే స్తోత్రాల్లో హనుమాన్ చాలీసా ముందుంటుంది. 40 పంక్తుల్లో ఉండే ఈ హనుమాన్ చాలీసాను రచించింది తులసీదాస్. శ్రీరామదాసు మాదిరి తులసీదాస్ కూడా కారాగారంలో ఉన్నప్పుడే హనుమాన్ చాలీసాను రచించాడట. ఆంజనేయుడి శక్తిని, హనుమాన్ శక్తిని చాటే ఈ హనుమాన్ చాలీసా 16వ శతాబ్దం నుంచి ప్రచారంలో ఉంది. తులసీదాస్ స్వస్థలం ఉత్తరప్రదేశ్లోని సోరో. ఆయన మహాకవి, శ్రీరాముడికి అపరభక్తుడు.
తన రచనల ద్వారా చిన్న చిన్న నాటకాలు వేయిస్తూ పామరుల్లో భక్తిని చాటేవాడు. అలా అతని గురించి అక్బర్కు తెలియడంతో ఓసారి తన ఆస్థానానికి పిలిపించి ఏదైనా మహిమను చూపించమని అడిగాడు. తనకు ఎలాంటి మహిమలు లేవని తాను సాధారణ భక్తుడనని తులసీదాస్ చెప్పడంతో ఆగ్రహించిన అక్బర్ అతడిని జైల్లో పెట్టించాడు. ఆ సమయంలో తులసీదాస్ హనుమంతుడి సాయం కోరుతూ చాలీసా రచించి పఠించాడట. అప్పుడు కోతుల సమూహం అక్బరు కోటను చుట్టుముట్టడంతో భయపడిన చక్రవర్తి తులసీదాసును వదిలేశాడట. ఆ తరువాత కొన్నాళ్లకు తులసీదాస్కు ఓ చోట ఆంజనేయుడు సాక్షాత్కరించాడట. ఆ ప్రదేశంలోనే తులసీదాస్ హనుమంతుడి కోసం ఓ ఆలయాన్ని కట్టించాడు. అదే సంకట్మోచన్ హనుమాన్ మందిర్. ఇక్కడే రామచరిత మానస్లోని కొంత భాగాన్ని తులసీదాస్ రచించాడని చెబుతారు.